నమస్తే అండి, నా పేరు సుధ కొనకళ్ళ. పర్యావరణ ప్రేమికురాల్ని, దాంతోపాటే అనువంశిక ఆయుర్వేద వైద్యురాల్ని. మొక్కల గురించి చెప్తూ, మొక్కల ఉపయోగాల గురించి చిన్న చిన్న వీడియోస్ చేస్తూ చెప్తూ ఉంటే మొక్కలు పెంచుకోవడానికి మీరు ఇంట్రెస్ట్ చూపిస్తారేమో అని, ఎలాగైనా పర్యావరణాన్ని కాపాడుకోవాలి అని అంటే ఖచ్చితంగా మొక్కలు వేయాలి. మొక్కలు ఉపయోగం తెలిస్తే అలా అయినా మొక్క వేస్తారని నిశ్శబ్ద పోరాటం చేస్తూ ఉన్నాను. దీనిలో భాగంగా ఈరోజు మీకు ముందుకు దొండకాయతో వచ్చాను. Ivy gourd, Little gourd అని అంటాము, రక్తఫల అని కూడా అంటాము. దీని ఉపయోగాల్లో ముఖ్యంగా ఏంటంటే, అందరూ అంటారు దొండకాయ తింటే మందబుద్ధి వస్తుంది, మతిమరుపు వస్తుంది అంటారు కదా, అది వాస్తవం కాదు. దొండకాయ ఎలా అంటే ఒక వారం నిలువుగా, ఒక వారం చక్రాల్లాగా, ఒక వారం చిన్న చిన్న ముక్కలుగా, అలా వారానికి ఒక రకంగా కోసుకొని తినాలి దీన్ని. అలా వండుకుంటే మాత్రం బ్రెయిన్ షార్ప్నెస్ బాగా షార్ప్ అవుతుంది. అంటే ఈ రోజుల్లో ఉన్న స్ట్రెస్ నుంచి మనం తొందరగా రిలాక్స్ అయిపోతాం. దొండకాయ తినండి రెగ్యులర్గా, వీక్లీ వన్స్. దీనితో పాటుగా ఇంకేమేమిటంటే, అప్పట్లో 1947-50స్లో మలేరియా అనేది లక్షల్లో ఉండేవాళ్ళు చనిపోయారు. అప్పుడు మెడిసిన్ మన త్వరగా అందుబాటులో లేనప్పుడు దీన్ని ఏం చేసేవాళ్ళంటే, దొండకాయ మెత్తగా నూరి దీనిలో పసుపు వేసేవాళ్ళు కొంచెం. అంటే ఒక ఆకు అంటే కొంచెం పసుపు, ఒక ఆకుకి ఇంత పసుపు ఇంత పరిమాణంలో తీసుకుని దాన్ని వేరుశనగ గింజ అంత దాన్ని తీసుకొని టాబ్లెట్ లాగా చేసి ఉండ చుట్టి నీడలో ఆరబెట్టి వాటిని ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసేవాళ్ళు. దానితోటి మలేరియా మీద ఇది ఫైట్ చేసింది. అంటే మలేరియా అనేది ఒక పారాసైట్, మలేరియా ప్లాస్మోడియం వల్ల వస్తుంది కదా. అంటే ఇది వైరల్ కాదు, బ్యాక్టీరియల్ కాదు, ఆ పారాసైట్ మీద కూడా ఫైట్ చేసింది అని అంటే ఈ ఆకు దీనికి ఎంత పవర్ ఉందో ఒకసారి గుర్తుపెట్టుకోండి. అంటే ఆకులు మొక్కలు ఇంత మనకి ఉపయోగపడతాయి అనేది పాయింట్ చెప్పడం కోసం ఇప్పుడు మలేరియా టాపిక్ని మీ దగ్గరికి తీసుకొచ్చాను. దీంతో పాటే ఇప్పుడు 20 ఇయర్స్ బిలో అమ్మాయిలకి ఎలా ఉపయోగపడుతుంది అని అంటే, వాళ్ళకి వైట్ డిశ్చార్జ్ అవుతుంది, ఓవర్ బ్లీడింగ్ అంటే 3 days 4 days అంటే కామన్గా అవుతుంది పీరియడ్ టైంలో బ్లీడింగ్. కానీ 7 days 8 days week and week days కూడా అవుతుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే పచ్చి పసుపు తీసుకొచ్చి ఈ పచ్చి పసుపుని ఆకుని మెత్తగా నూరేసి దీన్ని కూడా టాబ్లెట్ రూపంలో, చింతపండు టాబ్లెట్ రూపంలో వేసి ఉదయం సాయంత్రం తీసుకుంటే ఓవర్ బ్లీడింగ్ అనేది కంట్రోల్ అవుతుంది. వైట్ డిశ్చార్జ్ కూడా 3 or 4 డేస్లో తగ్గిపోతుంది. అట్లానే పీరియడ్ టైంలో నొప్పి వస్తుంటుంది, దాన్ని ముట్టుసూల నొప్పి అని అంటారు. ఈ పెయిన్ ఎలా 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 తగ్గించుకోవాలి అని అంటే, ఈ ఆకుని దీనిలో కొంచెం పసుపేసి తమలపాకులాగా మనం కిళ్ళి తింటాం కదా, దానిలాగా బుగ్గను పెట్టుకొని చప్పరిస్తూ 3 or 4 days తింటే మళ్ళీ లైఫ్లో పెయిన్ అనేది అస్సలు పెయిన్ రాదు. తర్వాత వెరికోస్ వెయిన్స్. వెరికోస్ వెయిన్స్ అని అంటే కామన్గా మనకి డైజెస్టివ్ సిస్టమ్కి స్టమక్ వస్తుంది, ఆహారం అన్వాహిక వస్తుంది, తర్వాత కామన్గా దాదాపు 80% మన కాల్కి వస్తూ ఉంటుంది కదా. ఇట్లా వచ్చినప్పుడు ఏంటంటే ఇది ఎందుకు వస్తుంది అని అంటే అంటే ఈ వెయిన్స్లో బ్లడ్ అనేది అక్కడ ఆగిపోతుంది. అంటే ఎన్లార్జ్ అవటం వల్ల కానీ, వీక్గా ఉన్న వెయిన్స్ వల్ల కానీ అది అక్కడ ఆగిపోయి మొత్తం స్వెల్లింగ్ వచ్చేసి వస్తుంది. అట్లాంటప్పుడు కూడా దానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఎట్లానంటే ఈ ఆకుల్ని పచ్చి, ఇప్పుడు లేత కాయ ఉంది ఇదిగోండి, ఇది కాస్త సైజ్ కరెక్ట్ సైజుగా ఉంది. ఇది లేతకాయ. ఈ లేత కాయని తీసుకొని ఈ ఆకుతోటి అసలు కొంచెం కూడా తడి ఉండకూడదు. తడి లేకుండా మెత్తగా నూరాలి. తడి ఒక చుక్క కూడా నీళ్లు కలపకుండా చక్కగా మెత్తగా నూరి దాంట్లో కాస్త కొంచెం చిటికెడు, ఎంత నూరుకున్నా సరే కాస్త చిటికెడు పసుపు వేసుకొని వ్యతిరేక దిశలో, అంటే మనం ఇప్పుడు ఏదైనా రాసుకోవాలంటే ఇట్లా రాసుకుంటాం కదా, వ్యతిరేక దిశలో అండ్ డైరెక్షన్లో రాసుకోవాలి. ఎక్స్టర్నల్ అప్లికేషన్ పెట్టుకుంటే ఆ స్వెల్లింగ్ అనేది తగ్గి ఫ్లో అవుతుంది. బ్లడ్ ఫ్లో అయ్యి చక్కగా నిదానంగా అంటే ఇమీడియట్గా ఒక మనం టాబ్లెట్ వేసుకున్న వెంటనే మనకు తగ్గిపోతుంది కదా, అలా కాదు, నిదానంగా అది అప్లై చేస్తే చక్కగా అది చక్కగా కంట్రోల్లోకి వస్తుంది. దాంతోపాటే మేమేం చెప్తానంటే, నేను కామన్గా షుగర్కి ఏదైనా చిట్కా చెప్పండి అని అంటే మీకు తిప్పతీగ, ఇన్సులిన్ ఆకు, రణపాలాకు, దొండాకు, జామాకు, 5 ఆకులు ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి తీసుకోండి. తన డైట్ కంట్రోల్ చేయండి. ఏమైనా సరే జొన్నలు తినండి, లేదా నవరా రైస్ తినండి, వాటితో పాటు డైట్ అంటే వైట్ రైస్ తినకుండా ఉంటే మీరు ఏ టాబ్లెట్ వేసుకోకుండా తగ్గిపోతుంది అని చెప్తాను. అంటే దొండ ఆకు షుగర్ మీద పనిచేస్తుంది, షుగర్కి కూడా పనిచేస్తుంది. అంటే ఇప్పుడు లివర్ని తను మొత్తం దీన్ని అంటే ఫ్యాటీ లివర్ ఉంది అని అంటే ఫ్యాటీ లివర్ దొండాకు తింటూ కూర్చోమంటావా అని అడగకండి. ఫ్యాటీ లివర్ అంటే లివర్ని హెల్తీగా ఉంచుతుంది. లివర్ హెల్తీగా ఉంటే మన గాల్ బ్లాడర్ హెల్తీగా, మన డైజెషన్ సిస్టమ్ అంతా సెట్ అవుతుంది. గాల్ బ్లాడర్ దగ్గర నుంచి ప్యాంక్రియాట్ మొత్తం ఇది సెట్ చేస్తుంది కాబట్టి దొండాకి చాలా పవర్ ఉంది. అలాగే కొంతమందికి పాలిచ్చే తల్లులకి గడ్డలు అవుతూ ఉంటాయి, బ్రెస్ట్ పైన గడ్డలు అవుతూ ఉంటాయి. దానితో పాటు కొంతమందికి బాడీలో ఎక్కడైనా నార్మల్గా బాలింతలు కాకుండా లాక్టిక్ మదర్స్ కాకుండా ఎవరికైనా సరే గడ్డలు వస్తుంటాయి. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే ఈ ఆకుని తీసుకొని వాళ్ళ ఎవరికైతే గడ్డ ఉన్నదో వాళ్ళే ఈ ఆకుతోటి 2, 3, 4 ఎలా అయినా సరే 5, 6 ఎంత ఆకు సైజుని బట్టి మీరు ఘాట్లు పెట్టారు పంటతోటి. ఘాట్లు పెడితే మన లాలాజలంతో ఉమ్ముతోటి ఇక్కడ దీని పసరుతోటి ఒక గమ్ లాంటిది పదార్థం తయారవుతుంది. అప్పుడు దాన్ని ఆకు తీసేసుకొని దాన్ని ఎక్స్టర్నల్ అప్లికేషన్ ఎక్కడైతే గడ్డ ఉందో దాన్ని పెట్టేసి దాన్ని ఎంతసేపు ఉంచుకోగలిగితే 3-4 అవర్స్ ఉంచుకున్నాం. అలా నిదానంగా గడ్డలు తగ్గుతూ వస్తాయి. బాలింతలకైతే ఇమ్మీడియట్గా తగ్గుతాయి. ఒక్కోసారి పల్లెటూరులో ఉన్న వాళ్ళకి పిల్లలు చంటి పిల్లలు మధ్యలో 1 గంటకి 2 గంటకి అర్ధరాత్రి ఏడుస్తూ ఉంటారు. ఎందుకు ఏడుస్తున్నారో తెలియదు, వాళ్ళు ఏది చెప్పలేరు కాబట్టి మనకు అర్థం కాదు. అట్లాంటప్పుడు ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి మనకి వెళ్ళటానికి అవకాశం లేకపోయినా ఇమీడియట్గా అన్నప్పుడు ఎలాంటప్పుడు ఏం చేస్తారంటే మీ పెరట్లో దొండ తీగ వేసుకోండి ఉంటే కనుక చిన్నపిల్లలు ఉన్నప్పుడు అలా కూడా ఉపయోగపడుతుంది. ఎలా అంటే ఈ ఆకు తీసుకుని కాస్త పెనం మీద వేసి వేడి పెట్టేసి, వేడిపెట్టి మీరు ఆకు తీసుకున్నాక ఆకు ఇట్లా పెట్టుకొని చూసుకోండి. ఇట్లా పెట్టుకొని చూసుకుంటే కాలట్లేదు, బాగానే ఉంది అనుకుంటే అప్పుడు పిల్లల పొట్ట మీద వేయండి. దీనికి నూనె ఏమి రాయక్కర్లా, జస్ట్ ఆకుని వెచ్చ చేయండి. వెచ్చ చేశాక పెనం మీద పెట్టి ఎర్రగా కాల్చి పెట్టడం కాదండి మహాప్రభు, అలా కాదు. మామూలుగా వెచ్చ చేసి నులివెచ్చగా ఉన్నప్పుడు పిల్లల పొట్ట మీద పెట్టండి. అప్పుడు వాళ్ళకి ఇమీడియట్గా వితిన్ మినిట్స్లో రిలాక్స్ అయిపోతారు. వాళ్ళకి ఒకవేళ గ్యాస్ పొట్ట ఉబ్బరంగా అనిపించినా వాళ్ళకి చెప్పలేరు కాబట్టి ఆ గ్యాస్ వెళ్ళిపోతుంది, ఒక తేనె పోస్తుంది, హాయిగా చక్కగా నిద్రపోతారు. అట్లనే చెవిలో చీము వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఆకుని ఏం లేదు, ఆకుని ఇలా తీసి బాగా చేతితో నలిపేసేసి పిండి పిండిగా అయిపోతుంది. దానికి కొంచెం ఇంత పసుపు, అది పసుపు అంటే మీరు పసుపు కొమ్ములు తెచ్చి దంచుకున్న పసుపు, ఒరిజినల్ పసుపు, దాన్ని చెవుల ఎక్స్టర్నల్గా పెట్టుకోండి. అలాగా అంటే ఇదేంటంటే ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గిస్తుంది. ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గిస్తుంది బాగా. ఆ చీము కారటం అనేది తగ్గిపోతుంది. అంటే ఇది దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వల్ల మనకి ఉపయోగం ఏంటంటే క్యాన్సర్ తగ్గిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ దీంట్లో బాగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా 100% ఇది క్యాన్సర్ పూర్తిగా తగ్గిపోతుందా కాదు, క్యాన్సర్ తగ్గడానికి ఉపయోగపడుతుంది. దీంతోపాటు చాలామందికి ఫ్యాట్ బాడీలో ఎక్కువ అన్నం తినేటప్పుడు కూరలో ఉప్పు సరిపోలేదని ఉప్పు చల్లుకుంటూ ఉంటారు దాదాపు 50% మన తెలుగువారు. అలా చల్లుకోకుండా ముందే ఉప్పు చూసుకొని కూర ఉడికేటప్పుడే చూసుకోండి. అలా చల్లుకునే అలవాటు ఉన్న వాళ్ళకి, ఇలాగా ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ ఉన్న వాళ్ళకి, వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి, అలానే వాటర్ తక్కువ తాగే వాళ్ళకి కిడ్నీ స్టోన్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. ఈ కిడ్నీ స్టోన్స్ ఫామ్ అయినప్పుడు తగ్గడానికి రకరకాలుగా వాళ్ళ విధానాన్ని వాళ్ళకి అనుకూలంగా ఉన్నదని వాళ్ళు అనుసరిస్తూ ఉంటారు. అలా కాకుండా రెగ్యులర్గా దొండకాయ తింటూ ఉంటే కిడ్నీ స్టోన్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. వాటర్ ఎక్కువ తాగుతూ ఉండండి. ఇది దొండకాయ ఆ కిడ్నీ స్టోన్ తయారవటానికి కూడా ఇది, ఎందుకంటే దీంట్లో ఇది నిరోధిస్తుంది. అంటే దీంట్లో ఫైబర్ కంటెంట్ ఉంటుంది. ఫైబర్ ఉండటం వల్ల కాన్స్టిపేషన్ ఉండదు. తర్వాత గట్ హెల్త్ అంటే పెద్ద పేగు ఆరోగ్యంగా ఉండటానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక మొక్క మనకి ఇంతగా ఇంతగా మనకి ఉపయోగపడుతుంది కాబట్టి దయచేసి మొక్కలు వేయండి, పర్యావరణాన్ని కాపాడండి. నమస్తే అండి.